హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో maths methodology, గణిత శాస్త్ర స్వభావం, పరిధి మరియు నిర్వచనాలు అనే టాపిక్కి సంబంధించి కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. అరిస్టాటిల్ నిర్వచించిన ప్రకారం గణితం అంటే పరిమాణ శాస్త్రం. అరి పరి, దీన్ని ఇలా గుర్తుంచుకోండి. ఎలిమెంట్స్ గ్రంథంలో ఎన్ని భాగాలు ఉన్నాయి? ఎలిమెంట్స్ గ్రంథ రచయిత యూక్లిడ్. ఇందులో పదమూడు భాగాలు ఉన్నాయి. హేతువాదంతో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని నిర్వచించిన వారు లాక్, జాన్ లాక్. స్థిరపడే మార్గం, స్థిరపడుతుంది, లాక్ అవుతుంది అని ఇది లాక్ అని ఇలా గుర్తుంచుకోవచ్చు. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని నిర్వచించిన వారు పరి అరి అరిస్టాటిల్. గణితం అంటే పరోక్ష మాపన శాస్త్రం అని నిర్వచించిన వారు అగస్ట్ కోమ్టే. సంఖ్యా రాశుల మాపనాల విజ్ఞానమే గణితం అని నిర్వచించిన వారు బెల్. రామానుజన్ గణిత పరిశోధన విషయాలన్నీ ముఖ్యంగా దీనికి సంబంధించినవి. సంఖ్యావాదం. ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించిన రాజు బుద్ధగుప్తుడు. గణితంలోని అన్ని భావనలు అనగా అంకగణితము, బీజగణితము మరియు విశ్లేషణలను తార్కికమైన భావనలని నిర్వచించవచ్చు అని పేర్కొన్నవారు సిజి హెంపెల్. గణిత శాస్త్రవేత్త శుద్ధ గణితాన్ని అది ఉపయుక్తమైనదని చదవడు, అది అందమైనది కాబట్టే చదువుతాడు అని అన్నది పోయిన్కేర్. జతపరచండి. ఆర్యభట్ట క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఆరు మార్చి ఇరవై ఒకటి పాట్లీపుత్రంలో జన్మించాడు. భాస్కరాచార్య క్రీస్తు శకం ఒక వెయ్యి నూట పద్నాలుగవ సంవత్సరం సహ్యాద్రి సమీపంలో విజ్జలవిడ. బ్రహ్మగుప్త క్రీస్తు శకం ఐదు వందల తొంభై ఎనిమిది బిల్లమం. యూక్లిడ్ క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరం గ్రీకు దేశం. ఈ కింది వానిలో బ్రహ్మగుప్తకు సంబంధించని అంశాన్ని గుర్తించండి. ఎలిప్టిక్ ఇంటిగ్రంపై పరిశోధన చేశాడు. బ్రహ్మస్ఫుట సిద్ధాంతానికి ప్రధాన భూమిక ఖగోళ శాస్త్రం. బ్రహ్మగుప్తుడు భాస్కరాచార్యుణ్ణి గణక చక్ర చూడామణి అని పేర్కొన్నాడు. బ్రహ్మగుప్తుడు ఆర్యభట్ట సిద్ధాంతం అనే గ్రంథానికి వ్యాఖ్యానంగా రాయబడిన గ్రంథం కరఖండ ఖాద్యక. సంబంధించని అంశం ఏ సి సరికానివి. Option three. ఇక్కడ బ్రహ్మగుప్తుడు భాస్కరాచార్యుణ్ణి కనకచక్ర చూడామణి అని పేర్కొన్నాడు అని ఇచ్చారు. బ్రహ్మగుప్తుడు భాస్కరాచార్యుణ్ణి కాదు, భాస్కరాచార్యుడు బ్రహ్మగుప్తుణ్ణి గణకచక్ర చూడామణి అని పేర్కొన్నాడు. ఏ గణిత శాస్త్రవేత్త బీజీయ పద్ధతుల ద్వారా వక్రాల నిరూపణ విశ్లేషణకు రెనే డెకార్ట్ను అనుసరించిన పద్ధతులను అనుసరించారు? ఫెర్మా. గణిత శాస్త్ర ఫలితాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? సరైనవి, సరికానివి రెండు రకాలుగా ఉంటాయి. రకరకముల గణితాంశాలను పరిశీలించి వాటి వ్యత్యాసములను సంబంధాలను విశ్లేషించి ఒక విషయమును నిర్ధారణ చేయడం నేమందరు. ఆగమన హేతువాదం. కొన్ని స్వాభావిక నియమాలు, సూత్రాలు, సాధారణీకరణాల ఆధారంగా విషయ నిర్ధారణ చేయడం నేమందరు. నిగమన హేతువాదం. తార్కిక వాదమును వివరించు గ్రంథం ప్రిన్సిపియా మ్యాథమెటికా. గణిత విషయాలను తర్కము నుండి సాధించాలి అని తెలియజేయువాదం తార్కికవాదం. ప్రిన్సిపియా మ్యాథమెటికా అనే గ్రంథ రచయిత Bertrand Russell and Whitehead. Option four one and two. ఏ వాదం ప్రకారం గణితం మానవుని సహజ జ్ఞాన ఫలితంగా ఏర్పడిన సహజ సంఖ్యల నిర్మాణంపై ఆధారపడింది? సహజ జ్ఞానవాదం. ఏ వాదం ప్రకారం గణితం నిలకడైన సంపూర్ణమైన పూర్వ నిర్ధారిత నియమాల ప్రకారం ఆడే ఆట? సాంప్రదాయక వాదం. గ్రండ్లా గండేర్ మ్యాథమెటికా అనే గ్రంథ రచయిత డేవిడ్ హిల్బర్ట్.
ఎవరి ప్రవేశంతో గణితవాదములలో కలకలం ఏర్పడింది? కట్టె గొడెల్. అంకగణితం, సంఖ్యావాదం రెండింటినీ సంగతంగాను సంపూర్ణంగా నిరూపించి చూపడానికి ఏ సాంప్రదాయక స్వీకృతుల వ్యవస్థ లేదు అని నిరూపించిన వారు కట్ గొడెల్. ప్రిన్సిపియా ఆఫ్ మ్యాథమెటికా అనే గ్రంథంలోని సంపుటాల సంఖ్య మూడు. గణిత భావనలు మానవుని ఆలోచనలలో లీనమై ఉంటాయి, వేరుగా బయటి ప్రపంచంలో వాటికి ఉనికి లేదు అని తెలిపే వాదం సహజ జ్ఞానవాదం. సాంప్రదాయక వాదమును వివరించే గ్రంథం గ్రండ్లాగండేర్ మ్యాథమెటికా. సహజ జ్ఞానవాదాన్ని అనుసరించి గణితం నిర్మాణాత్మక ప్రక్రియ. గణితము దాని చరిత్ర నుండి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లనైనా గణితము నష్టపోయినంతగా ఏ శాస్త్రము ఇటువంటి ప్రయత్నాల వలన నష్టపడదు అని నేను చెప్పగలను అన్నది ఎవరు? గ్లిషర్. గణితమును ఆలోచనల సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అన్నది ఎవరి భావన? లెబ్నిస్. గణితమును దాని చరిత్రతో కలిపి బోధించడం వలన గణిత భావనల అవగాహన మెరుగవుతుంది అనే ఫలితములపై పరిశోధన చేసిన శాస్త్రవేత్త Benjamin Franklin. International Congress in Mathematics two thousand అనే సమావేశం ఏ దేశంలో జరిగింది? జపాన్. గణిత చరిత్ర అధ్యయనం వలన ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనం: విద్యార్థులకు గణితం పట్ల అభిరుచిని కలిగించవచ్చు, గణిత శాస్త్రములోని వివిధ శాఖల మధ్య గల సహసంబంధమును తెలుసుకోవచ్చును, అనేక ప్రత్యామ్నాయ పద్ధతులను తెలుసుకొనవచ్చును. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యాసం గణితం అని తెలిపినది పాస్కల్. ఆవశ్యకత పర్యవసానములు ఊహించే విజ్ఞానమే గణితం అన్నది ఎవరు? Benjamin Peirce. పరస్పర సంగతాలు అయిన స్వీకృతముల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ గణితం అన్నది ఎవరు? బెర్ట్రాండ్ రస్సెల్. విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైనది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసనీయమైనది, ప్రదర్శించదగినది గణితం అన్నది ఎవరు? Benjamin Franklin. గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడమే గణిత శాస్త్ర భవితవ్యాన్ని దర్శించే సరియైన పద్ధతి అన్నది ఎవరు? హెన్రీ పాయింకేర్. శుద్ధ గణిత విశిష్ట ప్రయోజనాన్ని తగినంతగా అర్థం చేసుకోవడం మినహా గణిత శాస్త్రంలో ఏమీ లోపం లేదని నేను చెప్పగలను అని పేర్కొన్నది ఫ్రాన్సిస్ బేకన్. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని పేర్కొన్నది జాన్ లాక్. గణిత శాస్త్రం ఒక విధమైన తార్కిక నిర్మాణం, దత్తాంశం నుండి సారాంశమును సాధించే పద్ధతి, సంఖ్యలు అంతరాళములకు సంబంధించిన శాస్త్రం. పైవన్నీ. జార్జ్ బెర్నార్డ్ షాకు గణిత శాస్త్ర స్వభావమును వివరించినది కార్ల్ పియర్సన్. గణిత శాస్త్రం యొక్క అర్థము అవగాహన కావడానికి ఈ కింది ఏ విలువను విశ్లేషణ చేయాలి? ప్రయోజన విలువ, నైతిక విలువ, కళాత్మక విలువ, పైవన్నీ. పైవన్నీ. గణిత శాస్త్రం యొక్క లక్షణం. గణిత శాస్త్రమునకు మూలము హేతువాదం. గణితం ఖచ్చితమైన, అందమైన, లోతైన నిర్మాణములతో వ్యవహరిస్తుంది. గణితం అమూర్త నిర్మాణములతో వ్యవహరిస్తుంది. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. గణిత శాస్త్రం అనగా సంఖ్య, పరిమాణము, ఆకారాలను తెలియచేయు శాస్త్రం. గణిత శాస్త్రం విజ్ఞాన శాస్త్రములన్నింటికీ రాణింపు, అమూర్త భావనలను వివరించున్నది. పైవన్నీ. కింది వానిలో గణిత శాస్త్రానికి చెందిన విలువ నైతిక విలువ, కళాత్మక విలువ, క్రమశిక్షణ విలువ, పైవన్నీ. గణిత శాస్త్రానికి చెందిన విలువ నైతిక విలువ, కళాత్మక విలువ, క్రమశిక్షణ విలువ, పైవన్నీ.